ఈ పోరాటం ఎందుకు వచ్చింది? శుకుడిని అడుగుతున్నాడు పరీక్షిత్ మహారాజు. నీరాట వనాటములకు, నీరాటము వనాటము, వనములో సంచరిస్తుంది ఒకటి, నీటిలో ఉంటుంది ఒకటి, వీరిద్దరికీ పోరాటమా? అయిపోయి 1000 ఏళ్ళ ఎలా వచ్చింది పురుషోత్తమ? చాలా ఆరాటంగా ఉంది మాకు, చెప్పండి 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 అంటున్నారు. అప్పుడు చెప్తున్నాడు, ఆ రెండు కూడా ఎందుకు అంటే త్రికూటాచలము అనేటువంటి ఒక పర్వతం ఉన్నది. ఆ పర్వతం దగ్గర చక్కనైనటువంటి సరోవరం ఉన్నది. ఆ ప్రాంతానికి ఒక గజరాజు పిక్నిక్ వెళ్ళాడు. చాలా మంది భార్యలతో, బంధుమిత్రులు వగైరాలతో చక్కగా మనమైతే ఎలాగైతే బస్సులు వేసుకుని పిక్నిక్ వెళ్తామో ఆయన కూడా అలాగే వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? త్రికూటాచలము అనేటువంటి పర్వత ప్రాంతానికి వెళ్ళాడు. అక్కడ సరోవరము ఉన్నది. చక్కగా అలసిపోయినారు. చక్కగా మధ్యాహ్నం అంతా భోజనాలు అవి బాగా అయ్యాయి. ఆ తటాకము చూడగానే దాహం లేకపోయినా దాహం వేస్తుంది. అల్లా కల్లోలం చేశాడు, మామూలుగా కాదు. ఇలా తొండంతో నీళ్ళు తీయడం, ఇలా వదిలితే ఆ లోపల ఉండేటువంటి జలరాశులు అవన్నీ కూడా ఆకాశంలోకి వెళ్ళేవట. ఎందుకోసం? మదపటేనుగు కదా, అలా మదించి ఆ పని కూడా అలాగే ఉంటుంది. అక్కడ ఉండేటువంటి ఆ తామర తుళ్ళన్నింటినీ లాగేసి పీకేసి ఆ చక్కగా చేస్తున్నాడు. ఇలా చేస్తూ చేస్తూ ఇలా అల్లకల్లోలం జరుగుతోంది. మొత్తం కొలను పాడైపోయింది. అనేక రకాలైనటువంటి జీవరాశులు పాపం విలవిల్లాడుతున్నాయి ఈయన గారి యొక్క చేష్టలతో. అప్పుడు అందులోనే నివాసం ఉంటుండేటువంటి ఈ మకరి చూసింది. చూసి పట్టుకుంది. పట్టుకొని లోపల లాగుతోంది, ఈవిడ బయట లాగుతోంది, ఆవిడ లోపల లాగుతోంది, ఈవిడ బయట లాగుతోంది. ఇలా వాళ్ళిద్దరూ కూడా అద్భుతమైనటువంటి ఫైటింగ్ చేస్తున్నారు చేస్తున్నారు.